కళ్యాణదుర్గానికి నేడు ముగ్గురు మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచ్చేశారు. వీరికి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నాయకులు అందరూ కూడా ఘన స్వాగతం పలికారు. రేపటి రోజున అనంతపురంలోని ఇంద్రప్రస్థ శ్రీనగర్ కాలనీలో జరిగే ముఖ్యమంత్రి గారి సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభకు నియోజకవర్గం నుంచి ఐదు మండలాల నుంచి నాలుగు వందల ఎనభై బస్సులు కేటాయించామని స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అవసరమైతే మరిన్ని వాహనాలు కూడా సమకూరుస్తారని ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మంత్రులకు తెలిపారు. అలానే సమయానికి భోజనం, బిస్కెట్లు కూడా సిద్ధం చేసుకోవాలని మంత్రులు మరియు ఎమ్మెల్యే టీడీపీ నాయకులకు ఆదేశించారు. సభకు వచ్చే ప్రజలకు ఎక్కడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు టీడీపీ నాయకులకు ఆదేశించారు. అలానే నియోజకవర్గానికి అవసరమైతే మరిన్ని బస్సులను కూడా ఏర్పాటు చేస్తానని ఎమ్మెల్యే సురేంద్రబాబు మంత్రుల సమక్షంలో ఈ సందర్భంగా తెలిపారు. అలానే ఈ సందర్భంగా మంత్రులకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు టీడీపీ నాయకులు విన్నవిస్తూ బీటీపీ ప్రాజెక్టుకు నిధులు వచ్చేలా తగిన సహాయ సహకారాలు అందించాలని, మున్సిపాలిటీకి మరిన్ని నిధులు కేటాయించాలని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వ్యవసాయానికి అవసరమైన ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ లైన్లు మార్పు తదితర విషయాలను మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. మంత్రులు సానుకూలంగా స్పందిస్తూ కళ్యాణదుర్గానికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, కళ్యాణదుర్గం అభివృద్ధికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు చేస్తున్న కృషి అభినందనీయమని మంత్రులు ఈ సందర్భంగా తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా అమలు చేసి భారీ బహిరంగ సభ అనంతపురంలోనే నిర్వహిస్తున్నామని, అనంతపురం నగరానికి రేపు భారీ ఎత్తున జనాలు వచ్చి సీఎం ప్రోగ్రాంను విజయవంతం చేయాలని మంత్రులు, ఎమ్మెల్యేలు పిలుపునిచ్చారు.
ఈరోజు మనం నిజంగా అదృష్టవంతులం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంత్రులు నారాయణ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఉగ్ర నరసింహారెడ్డి గారు, నాగార్జున గారు, అలాగే మన నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఈరోజు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. మరీ ముఖ్యంగా సార్, తెలుగుదేశం పార్టీకి కళ్యాణదుర్గం కంచుకోట. ముఖ్యంగా ఈ నాయకులందరూ, మీరు చూస్తున్న నాయకులందరూ చాలా మంది కూడా ఇంకా నిలబడినారు, చాలా మంది కాన్స్టిట్యున్సీలో గ్రామాల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా నలభై రెండు సంవత్సరాల నుంచి కూడా కష్టపడిన పార్టీ కోసం కష్టపడిన నాయకులే వీళ్ళందరూ కూడా. అహర్నిశలు పార్టీ కోసమే కష్టపడతారు. ఎందుకంటే ఇక్కడ రకరకాల కులాలున్నా మతాలున్నా ఏదున్నా తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు. ఏ కులమైనా కూడా తెలుగుదేశం పార్టీ మా పార్టీ, మేము మా పార్టీ అని ఆ రోజు నందమూరి తారక రామారావు నుంచి ఈ రోజు నారా లోకేష్ బాబు గారి దాకా అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ప్రేమించే వ్యక్తులే. అందులో భాగంగా నేను ఎప్పుడైతే మా నాయకుడు నాకు టికెట్ ఇచ్చి పంపించారో వీళ్ళందరూ కూడా చేశారు. ఆ రోజు ఎన్నికల్లో చాలా వరకు హామీలు ఇచ్చారు.
ఒకటేసారి ఇప్పుడు మనం వచ్చిన రోడ్లో కూడా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఆ రోడ్లో లైన్స్ కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. అవన్నీ మారిస్తే మేము రోడ్డు కూడా వేసుకుంటాం. మా పక్కనున్న రాయదుర్గం కావచ్చు, పక్కనున్న మడకశిర కావచ్చు, ఇటు ఉరవకొండ కావచ్చు, ఈ మూడు కూడా మా పక్కనున్న మున్సిపల్ మున్సిపాలిటీలే. అవన్నీ కూడా డబుల్ రోడ్డుతో అభివృద్ధి అయినాయి. ఈరోజు కళ్యాణదుర్గం అనేది నిజంగా బాధాకరం. ఏ ఒక్క అభివృద్ధి లేదు, డబుల్ రోడ్ అనేది కూడా లేదు, డ్రైనేజ్ లేదు, ఏమీ లేదు. ఇక్కడ మాకు కావాల్సిన ముగ్గురు మంత్రులు ఉన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చాలా వరకు కూడా ఏ గ్రామంలో కూడా విద్యార్థిని విద్యార్థులు రావడానికి చదువుకోవడానికి బస్సు లేదని తల్లిదండ్రులు వచ్చి ఏడుస్తున్నారు. మాకు బస్సు వస్తే చాలు, మేము మా పిల్లల్ని చదివించుకుంటాం, చాలా ఆటోలు కూడా రావట్లేదు, రోడ్లు బాగలేవు కాబట్టి అనేది ఒక సమస్య. మీరు ఖచ్చితంగా దీనిపైన చర్చ తీసుకోవాలి. అలాగే మా మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా దృష్టి ఆయన తెలుసు, మనం మన కష్టాలు తెలుసు. వీలైనంత వరకు కొంత కొంత నిధులు ఇస్తున్నారు, ఇంకా ఇంకా కొంత ఎక్కువ ఇస్తే బాగుంటుంది. మనకి చాలా అవసరం. ఆయన ప్రతి గ్రామంలో కూడా లైన్లన్నీ కూడా కింద పోతున్నాయి, బాగా డ్యామేజ్ జరుగుతుంది, చాలా ఇబ్బంది, చాలా మంది చనిపోతున్నారు. ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇంకో రకం కావచ్చు, అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా మారంపల్లి కాలనీలో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు సార్. ఎందుకంటే రకరకాల కారణాలతో ఇక్కడ డి డిపార్ట్మెంట్ ఉన్నారనుకుంటా. అది పిల్లలు ఉన్న విద్యకి ఇట్లా పట్టుకుంటే లైన్ టచ్ అవుతుంది, అంటే చనిపోతారు నిజంగా. High high tension thirty three K V line అది, thirty three K V thirty three K V line అది. సో దాన్ని ఆ రోజు మనం కనీసం మనం హైట్ చేయడానికి, తగులుకోకుండా ఉండడానికి కూడా ఏర్పాటు చేయమని కూడా అడిగాము. అవన్నీ కూడా చేస్తున్నారు. సబ్ స్టేషన్స్ కూడా అన్ని పెండింగ్ ఉన్నాయి. ఆరు ఆరు సబ్ స్టేషన్స్ కావాలి సార్. ఆ ఆరు సబ్ స్టేషన్స్ కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక్క పిలుపు ఒక్క పిలుపు మనం సుపరిపాలన నిన్న ఎట్లిచ్చామో నెల రోజులు ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా మీరే చూశారు. అందరూ కూడా గ్రామాల్లో కూడా ఒక్కరు కూడా ఉండిపోకుండా ప్రతిరోజు కూడా తిరిగారు. ఇప్పుడు సూపర్ సిక్స్ లో భాగంగా ఒక్కసారి సమావేశం అంటే నిజంగా ఇక్కడ ఎంత ప్రేమ ఉందంటే పార్టీ పైన, మన నాయకుడి పైన అంత ప్రేమ ఉంది. రెండు వేల మంది మన ఐదు రోజుల క్రితం, ఆరు రోజుల క్రితం వచ్చి సమావేశమై ఏ ఒక్క పని కూడా నాకు అప్పచెప్పకుండా వాళ్ళే మొత్తం బస్సులు కానీ, ఊర్లో కానీ, గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళే ఏర్పాటు చేసుకుని ముక్కుమ్మడిగా అంతా ఏ విధంగా చేయాలి అందరూ కలుపుకొని మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. దయచేసి మా సమస్యలు కూడా వీలైనంత వరకు పరిష్కరించాలా. ఎందుకంటే మీరు ఎవరు కూడా రావడం చాలా కష్టం కాబట్టి ఈ ప్రాంతానికి మా అదృష్టం ఇందులో భాగంగా రావడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పనులన్నీ కూడా అవుతాయని తెలియజేస్తున్నాను సార్.
గ్రామంలో రేపు మూడు పార్టీలు అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి అనంతపురంలో బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వన్ ఇయర్లోనే ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో ఆ మేనిఫెస్టోలో ఉండే వాటినన్నింటినీ చేయడం జరిగింది. ఖజానా పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయినా మనం కట్టే ట్యాక్సులతో ఆ పది లక్షల కోట్లు తీరుస్తూ, ఎందుకంటే తీర్చక తప్పదు, ఒక ప్రభుత్వం చేసినప్పుడు ఇంకో ప్రభుత్వం తీర్చాల్సిందే, తీరుస్తూ అనేక ఇబ్బందులున్నా గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఈరోజు వన్ ఇయర్లో అప్పుడే దాదాపు అన్నీ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో రేపు మీటింగ్ పెట్టారు. ఈ యొక్క మీటింగ్కి సంబంధించి ఆల్రెడీ మీరు అందరూ చక్కగా ప్లాన్ చేసుకుని ఉన్నారు, అంత చక్కటి ప్రజెంటేషన్ ఇచ్చారు. అసలు మేము రాబడలేదు అనుకున్నాం, అంటే ముందే యాక్చువల్గా రాంప్రసాద్ ఇప్పుడు మనం పోనవసరం లేదు, వాళ్ళు ప్లాన్ చేసేసుకుని ఉన్నారు బాగా చక్కగాని. అయినా పోయేసి వస్తామని మేము యాక్చువల్గా రావడం జరిగింది. అదే రేపు ఉన్నారు, వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేశారు, వాళ్ళు చక్కగా ప్లాన్ చేసుకొని చేసుకుంటున్నారు అని. అయినా ఒకసారి కలిసి మీ అందరితో కలిస్తే బాగుంటుంది ఉద్దేశంతో మేము ముగ్గురు రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మున్సిపాలిటీకి ఈ మధ్య యాక్చువల్గా ఫండ్స్ అడిగారు. కొద్దిగా అంటే బడ్జెట్ లేదు, ఇప్పుడు ఖజానా ఖాళీ చేసిపోయాడు, ఆ వచ్చే డబ్బులు అప్పులు తీర్చడానికి సరిపోతుంది. తర్వాత సంక్షేమ పథకాలు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టాయి కాబట్టి ఇక తప్పదు. కాబట్టి ఈ విధంగా సంక్షేమ పథకాలు ఇస్తూ కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు ఫైనాన్స్ కొంత కొంత బెటర్ అవుతుంది. అందులో త్వరలో ఈ యొక్క నేను వస్తాను మళ్ళా ఈ యొక్క మున్సిపాలిటీకి వచ్చి నేను కూర్చొని డిస్కస్ చేస్తాను. మీకు అమృతలో అమృతలో ఇంటింటికి నీళ్ళు ఇవ్వటానికి మీకు నూట యాభై కోట్లు శాంక్షన్ అయింది. అవి టెండర్లు యాక్చువల్గా నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ అయిపోతాయి. అయిపోతే ఆ వర్క్ కూడా టేకప్ చేస్తాము. తర్వాత నేను మళ్ళీ ఒకసారి వస్తాను సపరేట్గా.
పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్ద నారాయణ గారికి, అదేవిధంగా సోదరుడు రాంప్రసాద్ రెడ్డి గారికి, ఉదయ నరసింహారెడ్డి గారికి, మన సురేంద్ర బాబు గారికి. ఇందాక మన వాళ్ళంతా కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం ద్వారా రేపు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. ఇది ఇందాక ఐదు వందల పైన వెహికల్స్ కావాలని అడిగారు.
అంత ఇవ్వలేకపోయాం. కొంత మేరకు ఆర్టీసీ నుంచి నారాయణ గారు ప్రత్యేక దృష్టి పెట్టి చేయటం జరిగిందనమాట. ఎందుకంటే స్కూల్ బస్సెస్ ఆపకూడదు, స్కూల్ ఆపకూడదు అనే దానికోసం స్కూల్ బస్సెస్ మనం అలాట్ చేయలేదు, అదొకటి. మిగతాది భోజనాన్ని కానీ కార్యకర్తలకి ఏ విధంగా తీసుకురావటం తీసుకెళ్ళటం అనేది కొద్ది జాగ్రత్త నాయకులందరూ దగ్గరుండి, అంతకుముందు మీరు చాలా మీటింగ్లు చేశారు, చేయలేదని కాదు, కొద్ది జాగ్రత్త కోసం అందరూ కూడా తీసుకురావటం, తీసుకెళ్ళటం, మళ్ళీ భోజనాలు అరేంజ్ చేయటం, ప్యాకెట్లు చేయటం వల్ల పోయినసారి ఒకసారి కొత్త వాసన వచ్చి చెడిపోయింది. అట్లా కాకుండా దగ్గర ఉన్న మండలాలు ఎక్కడైతే దగ్గర ఉందో అక్కడ వెళ్ళే దారిలో ఎక్కడైనా మండలానికి ఒకసారి భోజనాలు అరేంజ్ చేసుకోవడం బెటరు. దాంతోపాటు బస్సులో కొద్ది వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఎక్కడ కూడా వయసు పెద్దగా ఉంటారు మహిళల్ని ఈ గ్రూప్స్ లేడీస్ పక్కన ఎక్కేస్తూ ఉంటారు. అవి చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరు కూడా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళని తీసుకోవద్దు. మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త తీసుకోండి. ఆ జాగ్రత్తలన్నీ కూడా ఇందాక మన వాళ్ళు అడిగినట్టు అగ్రికల్చర్ కనెక్షన్స్ అయితే జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఇచ్చాము. నేను రివ్యూ చేశాను. ఇంకా పన్నెండు వందల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఉన్నాయి జిల్లా మొత్తం అన్నారు. అవి మెటీరియల్స్ కావాలన్నారు. అవి మొత్తం తొందరలో చేస్తాను. సబ్ స్టేషన్స్ కానీ ఇందాక ప్రత్యేకంగా ఊరు విలేజ్ చెప్పారు, ఆ విలేజ్ లైన్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పారు. నేను మాట్లాడాను. అది కొద్దిగా హైట్ పోల్స్ వేసి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుందో చూడమన్నాను. తప్పకుండా చేపిస్తా అని చెప్పి కూడా సెలవు తీసుకున్నాను.